Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాము. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, మన దేవుడు నూతన క్రియలను చేసే దేవుడు, మన జీవితాలను నూతన పరిచే దేవుడు. ఇదంతా వేస్ట్ అయిపోయింది, నా జీవితం అంతా ఎంతో అంధకారంలో ఉన్నది, ఇక నేను బ్రతకడము వ్యర్థము అని ఎన్నో తలంపుల్లో చాలామంది జీవిస్తూ ఉంటారు. అయితే దేవుడు నూతన క్రియలు చేయగలడు, మీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. అయితే అది ఇప్పుడే మొలుచును అని ప్రభు అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము విత్తనమై ఉంది. విత్తనం నాటగానే చెట్టు రాదు, ఫలం రాదు. అది మొదట మొలక వస్తుంది, తర్వాత కొమ్మలు వస్తాయి, చెట్టు అవుతుంది, ఆ తర్వాత ఫలాలు వస్తున్నాయి. కాబట్టి కొంతకాలానికి ఆ వాగ్దానాలు నెరవేరుతాయి, ఆ వాక్యం నెరవేరుతుంది, దేవుని కార్యం జరుగుతుంది. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. మీ జీవితంలో నూతన క్రియలు ఇప్పుడే మొలుచునుగాక. త్వరలో మీరు ఫలము కూడా అనుభవించుదురుగాక. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, నాకు మార్గమే లేదండి, అన్ని విషయాల్లో ఇరుక్కపోయినాను, అప్పుల్లో ఇరుక్కపోయినాను, అనారోగ్యంలో ఇరుక్కపోయినాను, సమస్యల్లో ఇరుక్కపోయినాను. అలాంటి వారిని మేమండి దేవుడు విడిపించి ఎడారిలో నదులు పారజేసే దేవుడు. హల్లెలూయా. మరి ఎడారిలో నీళ్ళే లేవు, వర్షమే లేదు, తాగడానికే లేవు. అయితే నదులు దేవుడు పారజేయగలడు. నీకోసం గొప్ప కార్యములు ప్రభువు చేయగలడు. నీవు విశ్వసించిన ఎడల దేవుని యొక్క అద్భుతములను చూడగలవు. అరణ్యంలో మార్గం ఏర్పరుస్తాడు. ఏమీ లేని ఎడారిలో నదులు ప్రవహించే విధంగా దేవుడు చేయగలడు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా జీవితాల్లో నూతనమైన కార్యములు జరిగించండి, గొప్ప అద్భుతములు చేయండి, సమస్యలన్నీ తీసివేయండి, మేలు చేయండి, స్వస్థపరచండి, దీవించండి, ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.